స్వేదబిందువు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్నలున్నీరులన్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులన్ త్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తినిన్ వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగానప్పుడే నీవు సంజీవినిన్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ సంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనన్ విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినిన్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంతన్నయోధ్యాపురించొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరన్సు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్ వాయునే భయముల్ భాగ్యముల్ కల్గునే సామ్రాజ్యముల్ కల్గు సంపత్తులున్ కల్గునో వానరాకారయో భక్తమందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తంబుగానుట్టి ఆతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగన్ వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్ర నీ జ్వాల కల్లోలహావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెన్పిశాచంబులన్ శాకిని డాకిని వ్యాధులన్ గాలి దెయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలంబడన్ వట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ తుంచి కాలాగ్నిరుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి.